ఇక అంటే కొంతమంది వయాగ్రాని కొత్తగా మందు వాడుతున్నట్టు నాకు తెలిసిందండి అది. అంటే అసలు ఈయన వయాగ్రా ఉన్న అపోహలు ఏంటి, అనుమానాలు ఏంటి, ఉపయోగించవచ్చా ఉపయోగించకూడదు అంటారా?
Actually, that V*gra is the medicine that is actually called PDE5 inhibitor అంటారు.
అంటే కొంతమంది ఏమనుకుంటారంటే పెద్దవాళ్ళు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు పైన వాళ్ళు ఉపయోగిస్తారేమో అనుకుంటున్నారు, కానీ ఎవరైనా ఉపయోగించవచ్చు అది?
ఎవరైనా యూజ్ చేయొచ్చు, but if you are into adult age you can use it. Okay, but ఎందుకు యూజ్ చేయాలని ఫస్ట్ మనం ఆలోచించాలి అక్కడ.
ఓకే.
ఓకే, ఎప్పుడు అంటే V*gra ఎప్పుడు వచ్చిందని మనం ఫస్ట్ డిస్కషన్ చేద్దాం. అది యాక్చువల్లీ 1989. ఓకే, ఆ టైంలో యాక్చువల్లీ V*gra స్టార్ట్ అయింది first, and it is been introduce in the market one of the cardiac drugs అని మనకు వచ్చిందనమాట. అంటే హార్ట్ స్టిమ్యులేషన్ కోసం అది యూజ్ అయిందనమాట. Heart circulation, heart the blood circulation పెంచడానికి అది యూజ్ అయింది first. So it was been used as a cardiac medicine. ఆ తర్వాత ఏమైందంటే again after 2 years like that, many people, they have seen many people, all the doctors, they have seen many people like by using those medicines, they come and they tell the doctor like
అంటే వాళ్ళు ఉపయోగించి మళ్ళీ డాక్టర్లను కలుసుకుంటున్నారు.
వాళ్ళు ఉపయోగించారు. ఉపయోగించిన తర్వాత వాళ్ళ తర్వాత నెక్స్ట్ విజిట్కి వచ్చినప్పుడు చెప్పేవాళ్ళు ఏంటంటే, సార్ ఆ మెడిసిన్స్ మీరు ఇచ్చారు కదా, ఆ మెడిసిన్స్ మేము వాడాము, నాకు ఓకే హార్ట్ పరంగా అయితే నేను బాగానే ఉన్నా, everything is fine, but I'm getting high erection, అంగం అయితే బాగా స్ట్రాంగ్ అయిపోతుంది అండ్ మాకు బాగా సెక్షువల్ ఇరెక్షన్, సెక్షువల్ మూడ్ బాగా పెరిగిపోతుంది. సో అప్పుడు ఈ డాక్టర్స్ ఏం చేశారు, దాని మీద మళ్ళీ అగైన్ రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు. రీసెర్చ్ చేయడం మొదలుపెట్టేసి లాస్ట్కు వాళ్ళు ఏం చూశారంటే ఎక్కడ మనకు హైయర్ రెవెన్యూ ఎక్కడ వస్తుంది. ఓకే, అప్పుడు ఏం చేశారంటే they have made it as a PDE5 inhibitor and it is one of the best medicine for the sexual erection. Okay, so ఈ విధానంగా వచ్చిందనమాట యాక్చువల్గా. So earlier it was introduce in the market as a cardiac drugs. Yeah,
ఏదన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారా? ఏమైనా ఇబ్బంది ఏమన్నా?
సైడ్ ఎఫెక్ట్ చాలా ఉన్నాయి ఈ టైప్ మెడిసిన్లో. నార్మల్గా యాక్చువల్లీ మనకు నర్వస్ సిస్టమ్ అని డౌన్ అయిపోతుంది అండ్ సపోజ్ మీరు కొన్ని రోజు వాడారు, ఆ తర్వాత వాడకపోతే మీకు ఇరెక్షన్ అస్సలు రాదు, కంప్లీట్గా ఆగిపోతుంది అనమాట. కంప్లీట్ ల్యాప్స్ అయిపోతుంది. మీరు medicines suppose let us 1 year 2 years మీరు వాడేశారు కంటిన్యూస్లీ, ఆ 2 ఇయర్స్ తర్వాత సపోజ్ మీరు ఒక్క రోజు కూడా తీసుకోకపోతే మీకు అసలు ఇరెక్షన్ రాదు.
Okay.
That is one of the minus point. Second thing, మీరు ఆ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు, దానివల్ల రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఒకటి ఏంటంటే లైక్ హలోసినేషన్ అండ్ మనకు ఫిజికల్ డెబిలిటీ అండ్ కొంతమందికి ఏమవుతుందంటే లైక్ నర్వస్నెస్ స్టార్ట్ అయిపోతాయి.
Okay.
They might go to the depressions. Okay, so ఈ టైప్ అన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళకు డెవలప్ అవడం అవకాశం ఉంది. But it is temporarily been used for the sexual erection.
Okay.
That's all.
ఇప్పుడు ఆ వయాగ్రా ట్యాబ్లెట్ బదులు ఏదైనా న్యాచురల్ ప్రాసెస్ ఉందంటారా? అంటే ఏదైనా కూరగాయల వల్ల కానీ ఏదైనా ఇది వాడితే న్యాచురల్ పద్ధతిలో, అంటే ఆయుర్వేదం కానీ హోమియోపతి అటువంటి
Yeah, I'll tell you one thing. Like you can prepare. I'll tell you a formula that you can prepare at home and you can use that medicine. So definitely you'll get good erection.
Okay.
Okay. So one is the Shilajit.
Shilajit.
Shilajit that you can take ఒక బఠానీ లేకపోతే చనిగలు అనుకోండి, చనిగలు అంతా మీరు తీసుకోవాలి daily, only one time. Okay.
శనగలు.
యా, అంతా క్వాంటిటీలో డైలీ బేసిస్లో తీసుకోవాలి. అండ్ అశ్వగంధ పౌడర్, అశ్వగంధ పౌడర్ మనం డైలీ 1 స్పూన్ హాట్ వాటర్లో మనం కలిపేసి డైలీ బేసిస్లో తాగాలి. ఓకే.
అశ్వగంధ పౌడరు హాట్ వాటర్లో కలిపేయడం, తాగడం.
తాగడం.
Okay.
And it is to be taken before food. ఈ రెండు మీరు తీసుకోండి, definitely within period of 1 week to 10 days of time మీకు మంచి ఎరెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. And this will cure your problem. It is not the question of managing that problem అని కాదు. మీకు ఇంటర్నల్లీ ఆర్గాన్స్లో ఉన్న డ్యామేజ్కు కూడా హీల్ చేస్తాయి. అండ్ దాంతో బట్టి మనకు మూడ్స్ కూడా పెంచుతాయి. కొంతమందికి మూడ్స్ తగ్గిపోతుంది చూడండి, ఆ టైంలో మూడ్స్ కూడా పెంచుతాయి. అండ్ దాంతో బట్టి వాళ్ళకు నార్మల్గా సెక్సువల్ హెల్త్ బాగుంటుంది, ఇరెక్షన్ బాగుంటుంది. సో అన్ని విధానం వాళ్ళకి బాగుంటుంది.
అదే.
So they can regenerate the vitality in body.
Okay.
Yeah, so ఎవరైనా సరే ఈ టైపు మెడిసిన్స్ తీసుకుంటే బాగా చక్కగా చూసి తీసుకోవాలి. They should not go for all types of commercial drugs. ఆ టైప్ డ్రగ్స్ తీసుకుంటే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకు 100 to 100% అక్కడ చీటింగ్ జరగడం అవకాశం ఉంది. And they have to lose their money and finally result రాదు. ఈ టైప్ జరగడం అవకాశం ఉంది. And apart from that, I have a good medicine which is combination of 13 different types of medicines అనమాట.
Okay, so these are all natural medicines. ఆ టైపు ఒక మెడిసిన్స్ నా దగ్గర ఉంది అనమాట. That is my own preparation. So ఎవరికన్నా కావాలంటే వాళ్ళ ఈ మెడిసిన్స్ నా దగ్గర నుంచి కూడా తెప్పించుకోవచ్చు. బట్ నా దగ్గర ఉన్న medicines, it gives the immediate impact in the body within a day of time. ఒక రోజులో వాళ్ళకు ఇరెక్షన్ స్టార్ట్ అయిపోతుంది and they can participate in the sex.
Okay.
Yeah.
ఇప్పుడు ఈ వయాగ్రా వలన నష్టాలు ముఖ్యంగా చాలా ఏం జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటే మంచిది అంటారా, లేకపోతే తీసుకున్న తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
See, I will suggest you, like, if you are a diabetic patient, మీరు అది అసలు తీసుకోకూడదు. అండ్ మీరు ఒకేషనల్లీ ఎప్పుడు ఒకసారి సపోజ్ మీరు తీసుకుంటే no problem, that is for your satisfaction you can take it. Otherwise you should try to heal yourself naturally and you should be fit for the sex naturally. Yes.
అయితే డాక్టర్ గారు, ఈ వయాగ్రా ఉపయోగించేటప్పుడు వాళ్ళకి ఏమైనా అంటే కాంప్లికేషన్స్ ఏమైనా వస్తే ఎవరిని అంటే అది ముందు టెస్ట్ చేసుకోవాలంటారా ముందు వాళ్ళు, అంటే పడుతుందా లేదా చూసుకోవడం?
Yeah, actually there are various reasons.
అందరికి పడుతుందంటారా ట్యాబ్లెట్ అది?
V*gra కొంతమందికి పడతాయి, కొంతమందికి పడదు. కొంతమందికి ఏమవుతుందంటే like burning sensation in stomach and మీరు సెక్స్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత after ejaculation severe joint pains and severe muscles pain, కొంతమందికి ఫీవర్ వచ్చేస్తాయి, కొంతమందికి హెడేక్ వచ్చేస్తాయి. Next day there will be severe headache అనమాట. So these are the side effect is there, and apart from that it will damage the nervous system in the body. Yes.
అంటే ఇది మగవాళ్ళే వాడతారు?
అవును.
ఆడవాళ్ళకు కూడా ఉంటాయండి అటువంటివి అన్నా?
యా, ఆడవాళ్ళకు కూడా ఉన్నాయి, బట్ డిఫరెంట్ టైప్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ ప్రాబ్లమ్స్కు ఏదేదో ఉంది వాళ్ళకు ఆ టైప్. కొంతమందికి లైక్ బ్రెస్ట్ సైజ్ పెరగటం లేదు, చాలా చిన్న సైజ్ ఉంటుంది. సో ఈవెన్ బ్రెస్ట్ డెవలప్మెంట్స్ కూడా చాలా మంచి మెడిసిన్స్ మన దగ్గర ఉన్నాయి. That is one. The second thing, కొంతమందికి మూడ్ అసలు రాదు. Once they are coming to around 40+ అట్లా అయ్యేసరికి వాళ్ళకు మూడ్ అసలు రాదు అనమాట. సెక్స్లో పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకు జస్ట్ ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే.
సో ఎలాంటి వాళ్ళకు కూడా మంచి మెడిసిన్స్ మన దగ్గర ఉన్నాయి. And once they use that medicine for only for one week, so they will have good sexual sphere and they can participate in the sex, they will have interest on sex.
Okay.
Yeah.